మన దేశ కళలు ప్రపంచాన్ని ఆదర్శం బ్రహ్మానందచారి. నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం పలుకూరు గ్రామంలో వడ్డేపేట యందు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధి యందు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి భక్త మండలి సహకారంతో కోలాట గురువు సురేంద్రకు సన్మానం, కళల విశిష్టతపై సదస్సు నిర్వహించడం జరిగింది. ముందుగా కోలాట గురువును ఘనంగా సన్మానించారు. అనంతరం సదస్సులు ఉద్దేశించి బ్రహ్మానందచారి మాట్లాడుతూ మన దేశ కళలు ప్రపంచ దేశాన్ని ఆదర్శమని, టీవీ సినిమాలతో కళాకారులకు ప్రోత్సాహం కరువైందని, కళాకారులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. కోలాట గురువు సురేంద్ర మాట్లాడుతూ తనను సన్మానించిన శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తి మండలి వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం నాయకుడు వల్లపు శంకర్, కొట్టాల శివకృష్ణ, ఆర్యవైశ్య సంఘం నాయకుడు వేముల నాగరాజు, కరెంటు రాజు,
విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి వడ్డేపేటలో గల వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు కోలాట గురువు సురేంద్ర విద్యార్థులకు కోలాటం నేర్పిస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని ఆయనతో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా వచ్చేసి భారతదేశ సాంప్రదాయ పద్ధతుల్లో కోలాటం కూడా ఎంతో విశిష్టత. ప్రపంచ దేశాలే మన కళలను ఆదర్శంగా తీసుకుంటున్నాయి. ఇటువంటి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఆ కళలను ప్రోత్సహించాలని చెప్పి బ్రహ్మానందచారి అంటూ, సురేంద్ర గారు, మీరు ఇంతవరకు ఎంతమందికి విద్యార్థులకు నేర్పినారు?
8 బ్యాచ్లకు నేర్పాను స్వామి.
8 బ్యాచ్లకు. మీ తల్లిదండ్రులు ఎవరు?
వెంకటేశ్వర్లు, ఆదిలక్ష్మి.
మీ గురువు గారు ఎవరు?
నాగేశ్వరరావు.
మీకు ఎన్ని సంవత్సరాల నుంచి విద్య నేర్చుకున్నారు?
నేను 9th class నుంచి నేర్చుకున్నాను.
9th class నుంచా? మీ వాస్తవంగా వచ్చేసి మీకు దీని మీద ఇష్టం కలగడానికి కారణం?
మామూలుగా చెక్క భజన పోతుంది, దానివల్ల అట్లా చేసుకుంటా చేసుకుంటా పైకి వచ్చేసాను.
మీ ఎంతవరకు మీరు విద్య చదివినారు?
నేను ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతాను, ఐటీఐ.
వాస్తవంగా వచ్చేసి ఐటీఐ చదివిన విద్యార్థి ఇలా కళల మీద సురేంద్ర ఈ రకంగా చేయడం చాలా ఆనందం. అలాగే పరమ పవిత్రమైన మన వెంకటేశ్వర స్వామి కొలువైన ఈ ప్రదేశంలో వడ్డేపేట కులస్తులల్లా వెంకటేశ్వర స్వామి గుడి నిర్మించడం కూడా చాలా సంతోషం. అలాగే ఇటువంటి ప్రదేశంలో కోలాటం కూడా జరగడం చాలా సంతోషం అని చెప్పి బ్రహ్మానందచారి మీ సురేంద్రను మీరు అందరూ ప్రోత్సహించాలని చెప్పి కోరడం జరిగినది.
ఈ చక్కని అవకాశం ఇచ్చిన భీమయ్య గారికి, అలాగే గ్రామ ప్రజలకు, వెంకటస్వామి పెద్దలకు, ఇలాంటి ఎన్నెన్నో పిల్లలకు నేర్పించి అన్ని అవకాశాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.